చేప ముక్కలు మగ్గాక మూత తీసుకుని సరిపడా కారం, 4 స్పూన్లు కారం. మీకు ఎంత సరిపడితే అంత వేసుకోండి. మాకైతే 4 స్పూన్లు చాలండి. సరిపడా ఉప్పు వేసుకున్నాక వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకోవాలండి. ముందే చింతపండు నానబెట్టుకుని పెట్టుకోవాలండి. వాటర్ పోసుకున్నాక కొంచెం ముక్కలు ములిగేలా పోసుకోవాలండి. ముక్కలు ములిగేలా నీళ్ళు పోసుకోవాలండి. పోసుకున్నాక ఒకసారి గట్టితో తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక గట్టితో మూత పెట్టేసుకునండి. కూర ముక్కలు కాసంత ఉడికాక చింతపండు గుజ్జు పోసుకోవాలండి. ముక్కలు బాగా ఉడకాలండి. ఉడికాక చింతపండు పులుసు వేసుకోవాలి. ముందర వేసుకుంటే ముక్క గట్టి పడిపోద్దండి. ముందర వేసుకుంటే ముక్క గట్టి పడిపోద్ది. కొంచెం నీళ్ళు పోసి ముక్కలు ఉడికించుకుని అప్పుడు చింతపండు వేసుకోవాలండి. అప్పుడు ముక్క బాగుంటుందండి. చెయ్యి అసలు పెట్టకూడదు, గట్టి తిప్పుకుంటానే ఉండాలి. అలాగా ముక్క ఉడికిందో లేదో చూస్తున్నానండి.